హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో సేమియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీ అండ్ సింపుల్గా మనం ఇంట్లో పాలు ఉండాలే కానీ 10-10 నిమిషాల్లో అయితే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. తినే కొద్దీ తినాలనిపించే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దీంట్లో ముప్పావు వరకు పాలని పోసేసుకోవాలి. తర్వాత ఇక్కడ పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం లీటర్ పాలను అయితే మనం మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేలాగా మరిగించుకొని దీన్ని తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మేగడ కడుతూ ఉంటుందండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదే ప్యాన్లో ఇంకో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మనం తీసుకున్న లీటర్కి గాను ఒక పావు కప్పు వరకు సేమియా అయితే సరిపోతుంది. ఇక్కడ నేను సన్నటి సేమియాని తీసుకున్నానండి, మీరు నార్మల్ సేమియానైనా వాడుకోవచ్చు. ఈ విధంగా అన్నిటిని కూడా బాగా వేయించుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోవాలి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి పాలు అన్నీ కూడా మరిగిపోయి ఉంటాయి. వీటిల్లో ఏ కప్పుతో అయితే మనం సేమియాని తీసుకున్నామో అదే కప్పుతోటి పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొంచెం తగ్గించుకున్నానండి, స్వీట్ తక్కువ తినేవాళ్ళు కాబట్టి సరిపోతుంది. అదే కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు నింపుగా వేసేసుకోండి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదారను అంతా కూడా కరిగేంతసేపు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. పంచదార అంతా కూడా కరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ సేమియాని అన్నిటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కూడా ఉడికించుకుంటూ ఉండాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడిని కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొంచెం దగ్గరకు పడితే సరిపోతుంది. ఇక్కడ ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ కోసం, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. వేడివేడిగా ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా సర్వ్ చేసుకోండి. చల్లగా ఇష్టపడే వాళ్ళు ఒక 20 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ని మనం ఇలా పైన ఇంకొంచెం యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా క్విక్గా అయిపోయే ఈ రెసిపీని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.